హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan Janam Mata. ప్రస్తుతం నేను anakapalle నియోజకవర్గంలో ఉన్నాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో anakapalle నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున gudivada amarnath, తెలుగుదేశం పార్టీ తరపున పీలా గోవింద సత్యనారాయణ, Janasena పార్టీ తరపున పరుచూరి భాస్కర్ రావు పోటీ చేశారు. దీంతో Ysrcp కి డెబ్బై మూడు వేల ఓట్లు, తెలుగుదేశం పార్టీకి అరవై ఐదు వేల ఓట్లు, Janasena పార్టీకి పదకొండు వేల ఓట్లు ఇక్కడి నుంచి వచ్చాయి. దీంతో ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో gudivada amarnath ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అంతేకాకుండా మంత్రివర్గంలో కూడా స్థానం సంపాదించుకున్నారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో anakapalleలో ఏ జెండా ఎగరబోతుంది, ఇక్కడి నుంచి ఎవరిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
మా అమ్మగారికి కానీ మా తాతగారికి కానీ ఎన్ని పెన్షన్లు వచ్చినా మాకెందుకు? అదే మాకు ఉద్యోగం ఉందనుకోండి, వాళ్ళు మేము బాగా చూసుకుంటాం కదా.
అవును,
నాకు తొంభై తొమ్మిది సీట్లు వచ్చేస్తే ఎనభై ఎనిమిది సీట్లు వచ్చేస్తాను కానీ నూట డెబ్బై వస్తుంది చెప్ప కానీ ఒక సీటు కూడా రాదండి.
నూట డెబ్బై ఐదు అండి.
Chandrababu నాయుడు గారు వస్తే మాత్రం ఆ ఏడుకొండల వాడికి వెళ్ళి కొండ కొట్టించుకు గుండు కొట్టించుకుంటాను.
ఆయన వేసి ట్యాక్సుల కోసం మన ఇల్లు అమ్మేసుకొని మన ఆస్తులు అమ్మేసుకొని చేయాలి. జనాలు డబ్బులు ఇస్తున్నారు. ఇన్ని గవర్నమెంట్ కూడా ఎప్పుడు అంత డబ్బు ఇవ్వలేదు, ఇవ్వాల్సిన పని కూడా లేదు. జనాలు సోమరిపోతులు చేస్తున్నారు.
ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు ఈసారి?
Jagan గారు ఇక్కడ ఉండు.
Jagan గారు. ఎందుకు సార్?
మాకు ఆటో పథకాలు అవి పెట్టాడు, మంచి మంచి పథకాలు పెట్టాడు, పిల్లలకి పెట్టాడు, రైతులకు పెట్టాడు, ఇల్లు ఇల్లు లేనివాడికి ఇల్లు ఇచ్చాడు. ఇంకా అంతకంటే ఏం కావాలండి? ఇంకా ఆయన గెలిపించాడు, ఇంకెవరిని గెలిపిస్తాం మేము?
ఎవరు మీ ఎమ్మెల్యే గారు? ఎవరు?
అమ్మ gudivada amarnath గారు
ఎలా ఉంటుంది ఆయన పనితీరు? మంత్రి గారు కూడా, మంత్రి గారు కదా ఇప్పుడు.
పర్లేదంటే కొంచెం అలా చేస్తారు.
ఈసారి anakapalleలో ఏ పార్టీ గెలిచే ఛాన్స్ కనబడుతుందండి?
ఎక్కువ ఏదైనా వైఎస్ఆర్ అండి.
ఇక్కడైతే ఇక్కడ ఇక్కడ వయసు
మళ్ళీ అమర్నాథ్ గారు గెలుస్తారంటారా?
వెళ్ళొచ్చు ఆయన పోటీ చేస్తే.
Jagan గారు Jagan గారు సీఎం గ్యారంటీ అండి. అది ఇప్పుడు మంత్రులు ఎవరు వచ్చినా సరే Jagan గారు సీఎం గ్యారంటీ. అది ఎందుకంటే ఆయన చేసే పథకాల గురించి కానీ పనుల గురించి కానీ పనుల గురించి కొంచెం చేయడానికి ఇప్పుడు కరోనా దాని తర్వాత అన్ని ఇబ్బందులే కదా.
ఎందుకంటారు?
మన ఇంట్లో మన సమస్యలైనా సరే పట్టించుకోవడం కష్టం. అలాంటి
మరి కరోనా తెలంగాణలో కూడా వేరే రాష్ట్రాల్లో కూడా ఉంది కదా, అక్కడ డెవలప్మెంట్ బాగానే ఉందన్న.
డెవలప్మెంట్ అంటే తెలంగాణలోనే కంపెనీలు ఎక్కువ కాదండి. ఇప్పుడు కంపెనీలు అక్కడ వచ్చే ఆదాయాలు ఎక్కువ, మనకు వచ్చే ఆదాయాలు తక్కువ, కంపెనీలు తక్కువ.
దానివల్ల ఏదైనా ఇబ్బంది కదా.
మరి కంపెనీలు ఏమైనా తీసుకొచ్చారనుకుంటున్నారా మన IT శాఖ మీ మీ ఎమ్మెల్యే గారు, మంత్రి గారు కూడా?
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు దానికి తగ్గ ఫలితం మనం దక్కాలి కదా. ఏదైనా మనకు అంతే కదా. ఇప్పుడు ఏదైనా జాబ్కి వెళ్తాం మనం, అది అవకాశం దొరకాలి కదా. వచ్చింది అనుకో లక్ అనుకుంటాం. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, దాంట్లో అయితే తప్పు లేదు.
డెవలప్మెంట్ ఎలా ఉందండి anakapalle డెవలప్మెంట్ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు డెవలప్మెంట్ ఎలా ఉంది?
ఇప్పుడు కొంచెం కొంచెం పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది, ఏం డౌన్ అవ్వలేదు.
పెరుగుతుంది
కానీ రోడ్లు రోడ్లు అన్నది బాగా లేదు. నేను ఏ గవర్నమెంట్ అయినా సరే నేను ఎక్కువ చూడవలసింది రోడ్లు అవి బాగుండాలి. దాంతోపాటు పిల్లల విద్యా దీవెన అవి బాగున్నాయి, అవి పథకాలు బాగున్నాయి.
అన్ని పథకాలన్నీ బాగున్నాయి,
ఇప్పుడు వేరే పథకాలు అంటే వేరే అది వదిలేయండి, పిల్లల చదువు విషయంలో అన్నది బాగుంది, గుడ్.
Chandrababu నాయుడు ఉంటేనే బాగుంటుంది.
Chandrababu ఎందుకండి?
ఆయన ఉంటేనే బాగా చేస్తుండ. ఈ పరిపాలన చేస్తే Jagan వచ్చాడు, ఏం చేసాడు? ఆటోలు పదివేలు ఇవ్వడం, ట్రైలర్ పదివేలు ఇవ్వడం, అవన్నీ అంత అవసరం అమ్మడం, ఈ రేట్లు పెంచేసుకోవడం అంత అవసరమా?
రేట్లు అన్నీ పెరిగినాయండి బాగా,
అన్నీ విపరీతంగా పెరిగాయి రేట్లు అన్నీ.
ఇక్కడ ఎలా ఉండిపోతుందండి anakapalle ఈసారి?
anakapalle పీలాగోవింద వస్తాడండి పక్క,
పీలా గోవింద్ గారు Tdp
Tdp. ఇంకా ఆయన తప్ప ఇంకెవరు రాలేరండి ఇక్కడ.
ఏదో డబ్బులు చేసేస్తున్నాం కదా, పంపకాలు చేసేస్తున్నాం కదా అని ఆలోచన పడుతున్నారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి ఏమీ లేదు. ఎక్కడ చూసినా ఉన్నటువంటి ప్రజా ప్రజలు చాలా ఇబ్బందికరంగా పడుతూ ఉంటున్నారు. ఎందుకంటే ఎక్కడ చూసినా గాతల రోడ్లు, ఏంటంటే ఏదైనా డెలివరీ వ్యక్తికి కానీ చాలా ఉన్నటువంటి పల్లెటూరులో కానీ ఎక్కడ కూడా సిటీలో, చోడవరం సిటీలో కానీ anakapalle లో కానీ ఎక్కడైనా ఉన్నటువంటి రోడ్లు ఈ రోజు కూడా అభివృద్ధి చెందడం లేదు. రాష్ట్రంలో ఏదో డబ్బులు పంపకంలో ఉంది కానీ రాష్ట్రం అనేది అభివృద్ధి ఏమీ లేదు. నెక్స్ట్ ప్రభుత్వం మారితే ఆటోమేటిక్గా వ్యతిరేకం అవుతూ ఉంటుంది. చెయ్యాలని మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ముప్పైకి వచ్చేటప్పుడు ఎన్నికలకి పోటీ పోటీగా ఉండేటట్టుగా ఎలక్షన్ బాగుంటుంది. ఏదైనా మనం పోటీ పోటీదారుగా మాట్లాడుతూ మనం చేస్తూ ఉంటే దాన్ని మనకు తృప్తిగా కలిగి.
ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు ఈ రాష్ట్రానికి ఇప్పుడున్న ఆప్షన్స్లో?
ఇప్పుడున్నటువంటి ఆప్షన్లు అంటే ఇప్పుడు ఏదో నంచకొట్టుడు లేకుండా ఉన్నటువంటి ప్రభుత్వం ఇది, నంచకొట్టుడు ఉన్నటువంటి Tdp. కానీ అయితే Tdp ఉండేటప్పుడు అధికారంలో ప్రతి ఒక్కడు తిన్నా చేసే ఉన్నటువంటి అభివృద్ధి ఉండేది. ఇప్పుడు నెక్స్ట్ Janasena Tdp అయితే మంచిదని బాగుంటుంది అనుకుంటున్నా.
Janasena T D P alliance, ఇక్కడ anakapalle లో ఏ పార్టీ హవా ఎక్కువ కనిపిస్తుందండి?
Janasena T D P.
ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది anakapalle?
anakapalle ఏ పార్టీ గెలిచా అంటే ఇప్పుడు అందాక ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉందని ఇప్పుడు ఎలక్షన్ ఉందని చెప్పి ఇంకా తెలియదు. ఏంటంటే చెక్ పవర్ పోయిన తర్వాత ఆటోమేటిక్గా ఏటనేది ఊపు తెలుస్తూ ఉంటుంది, బయటకు వస్తుంది. అప్పటి వరకు ఏంటంటే
Tdp Janasena ప్రభావం ఎలా ఉంటుంది ఇక్కడ anakapalle లో? Tdp Janasena కలిసే కదా, అది గెలిచే ఛాన్స్ ఏమైనా కనిపిస్తుంది?
పక్కగా పక్కగా కలిసే ఛాన్స్ అంటే ఉన్నది.
పబ్లిక్
ఆ!
పబ్లిక్ ఏ విషయం కూడా వాళ్ళకి చేయవలసిన పద్ధతిలో చేయట్లేదండి.
హ్మ్.
పబ్లిక్ ఏది చేయట్లేదు, ఏదో వాళ్ళు కొట్టుకుంటున్నారో వాళ్ళు చూసుకుంటున్నారు తప్ప కానీ వేస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీలైతే మాత్రం వేస్ట్ అండి.
ఇ- ఇప్పుడున్న పరిపాలన ఎలా ఉందనుకుంటున్నారు? ఇప్పుడున్న Jagan గారి పరిపాలన?
ఏమి ఏమి పరిపాలన ఏం లేదు, ఏముంది అంత దోసుకోవడం దాచుకోవడం అలాగే ఉన్నాయి అన్ని, వాళ్ళు వీళ్ళు కొట్టుకోవడమే.
హ్మ్. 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 అంతేనంటారా?
ప్రజలకు ఏం ఉపయోగం లేదండి.
హ్మ్. మీ anakapalle ఏమన్నా అభివృద్ధి చెందింది అనుకుంటున్నారా లేదా?
ఏం చెందిందండి బాబు, ఎక్కడి అక్కడే ఉన్నాయి ఎలాగా, అసలు ఏం లే, నో ఏం లేదు, ఇంకా వేస్ట్.
హ్మ్. anakapalle ఏం అభివృద్ధి చెందట్లేదా? రైట్.
అంటే ఆయన ఎవరిని అన్యాయం చేయలేదు, దోపిడిగా వెళ్ళిపోలేదు.
హ్మ్. హ్మ్.
సో ఈ రాజ్యాలు మనకు అనవసరం. అది ఓ తెలంగాణ చూద్దాం రేపు పొద్దున్న,
హ్మ్. ఆ!
ఆ చూశాక నేను మాట్లాడతాను.
హ్మ్. ఇప్పుడున్న ప్రభుత్వం పనితీరు ఎలా ఉందనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రభుత్వం అయితే వేస్ట్, ఎవరికి అనుకూలం లేదు, వేస్ట్గా పోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా బస్సు ఎక్కితే చాలా ఇబ్బంది పరిస్థితి. ఇలా వైన్ షాప్ కాడికి వెళ్తే ఏ బ్రాండో మాకు తెలియని పరిస్థితి,
హ్మ్. బ్రాండ్‌లేంటో పేర్లు కూడా తెలీదు.
తెలియదు. నూట యాభై నూట ఇరవై, అది కూడా మొన్న పెంచారు మళ్ళీ ఎంఆర్పి రేటు
హ్మ్. ఆహా! మళ్ళీ అదే రేట్లు పెట్టి పిలుచుకోవడమే.
పిలుచుకోవడమే నూట యాభై రెండు వందల, అది కూడా మనకు తెలియదు.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకంటే ఈ ప్రభుత్వం నిజంగా ముందుకు రావాలని చెప్పేసి సమాజాన్ని కోరుతాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేగా నిలగుంటే మటుకు ప్రభుత్వం వేస్ట్.
హ్మ్. Chandrababu వస్తే బావుంటదనుకుంటున్నారా?
Chandrababu నాయుడు అంటే గతంలో బాగుండేది కదా, ఒక పేద పేదలు హ్యాపీగా ఉండేవారు గతంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
రూపాయి లేకుండా బతికి మా కుటుంబాలు అయ్యి,
హ్మ్. హ్మ్. బావుంటది.
మాకు రూపాయి లేకపోయినా సరే హ్యాపీ బతికేవాళ్ళు మేము.
ఆ!
కానీ ఈరోజు మందు కొనుక్కొని చాలా ఇబ్బంది అయిపోయింది మాకు.
ఆ!
Chandrababu గారు అయితే బాగుంటుంది అనిపిస్తుంది.
హ్మ్. Chandrababu గారు. ఎందుకండి?
ఎందుకంటే పెట్టుబడులు వస్తాయని.
హ్మ్.
ఇప్పుడు Jagan గారు వచ్చిన ఐదు సంవత్సరాల్లో మాకు ఏ పెట్టుబడులు కనబడలే మన ఆంధ్రప్రదేశ్లో కానీ, అదే మన లోకల్ తగరపువలస నుంచి భీమిలి నుంచి ఇటు నర్సీపట్నం వరకు ఏ పెట్టుబడులు రాలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ Chandrababu వస్తే అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి మేము అనుకుంటున్నాం, వస్తాయని.
ఉద్యోగ అవకాశాలు వస్తాయనుకుంటున్నా.
మాకు యువతకి ఏం కావాలి?
హ్మ్. ఉద్యోగాలు.
ఉద్యోగం కావాలి, అంత అంతకుమించి మాకేం అవసరం. ఇప్పుడు ఎన్ని పెన్షన్లు ఇచ్చినప్పుడు మా అమ్మగారికి కానీ మా తాతగారికి కానీ ఎన్ని పెన్షన్లు వచ్చినా మాకెందుకు?
హ్మ్. హ్మ్.
అదే మాకు ఉద్యోగం ఉందనుకోండి, వాళ్ళు మేము బాగా చూసుకుంటాం కదా, అంతే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఉద్యోగ అవకాశాలయితే ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వంలో లేవంటారా?
ఇప్పుడు నేనైతే డిగ్రీ చేశాను సార్.
హ్మ్.
డిగ్రీ చేసి ఏ ఉద్యోగం లేక ఒక చిరు వ్యాపారం పెట్టుకున్నాను.
హ్మ్.
అదే ఉద్యోగం ఉండి ఏ IT కంపెనీలో ఇప్పుడు హైదరాబాద్లోనే మన కేటీఆర్ గారు ఎలా చేస్తున్నారు సేమ్ అలాగే మనకి ఇండస్ట్రీలు వచ్చాయనుకోండి, నేను కూడా అందులోకి వెళ్ళి వర్క్ చేసుకుందాను, ఇలా వ్యాపారం పెట్టుకుని.
హ్మ్. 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 ఇ ఇక్కడ మన మంత్రి గారు మరి ఏమి పట్టించుకోవట్లేదంటారా? anakapalle ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు.
మంత్రి గారు
ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారంటారా?
ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు కానీ మాకు అందట్లేదు, అంతే.
అంతే. హ్మ్. Chandrababu గారు. హ్మ్. ఎందుకు సార్?
ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు ఈ ప్రభుత్వం అన్ని పనులు చేస్తుంది, ఏమి పనికొచ్చే పనులు ఏమి లేవు.
హ్మ్.
ఎన్ని రోడ్లు వేస్తున్నారు, ఇవన్నీ వేస్తున్నారు, అసలు బొక్కల చాటు వదిలేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది ఇది పనులు అవుతున్నాయి కానీ ఎందుకు ఉపయోగం లేవు.
హ్మ్. అభివృద్ధి అయితే లేదంటారు.
లేదు.
హ్మ్. ఈ సంక్షేమ పథకాలు అవన్నీ ఇస్తున్నారు, వాటి మీద మీ ఒపీనియన్?
అవి ఎవరు అడుగుతున్నారండి ఇప్పుడు?
ఆ!
ఇవన్నీ ఇది నలభై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు ఇవన్నీ ఇస్తున్నారు. దేనికి? ఆటో వాళ్ళకి పదివేలు ఇస్తున్నారు, అన్న అమ్మఒడి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఎందుకు?
అయినా అవసరం లేని అంటారా?
అవసరం లేని కదా అవన్నీ.
హ్మ్. Chandrababu గారు వస్తే మారుతుంది అనుకుంటున్నారా?
మారుతాను మారటం అంటే ఇదంతా అయిందో ఒకేసారి మారాలంటే మారదు. మళ్ళీ అది కూడా మళ్ళీ ఒక రెండు మూడు సంవత్సరాలు మళ్ళీ ఇలాగే పోద్ది.
హ్మ్. టైం పడుతుందా? ఆ!
అవి
హ్మ్. ఓకే. ఆ!
మళ్ళీ వాళ్ళు వచ్చారు, మొన్న వచ్చారు, నాకెందుకు కావాలంటే అవదు, ఎమ్మట అవదు.
హ్మ్.
ఇవన్నీ మళ్ళీ ఇలా లాస్ట్లోనే వెళ్తూ ఉంటాయి. మళ్ళీ కొన్నాళ్ళకి
Tdp Janasena కలవడం అనే పర్లేదు, మంచిదే అంటారా, అనవసరం అంటారా?
మళ్ళీ ఒకళ్ళు ఇద్దరు కలిస్తేనే వస్తుంది, మళ్ళీ ఒకళ్ళు అయితే రాదు.
రాకపోవచ్చు అంటారా?
అయితే గతించిపోయినటువంటి ప్రభుత్వాలన్నీ కూడా వాళ్ళు ప్రజా సంక్షేమాల గురించి ఆలోచిస్తూ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలాగా ముందు ఉంచేసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అది వాళ్ళు అమలు చేయకుండా.
హ్మ్.
పబ్లిక్ ఏం ఆలోచించే వాళ్ళంటే ఇది అమలు చేయడానికి తప్పనిసరిగా ఈ గవర్నమెంట్ను మనం ఎంపిక చేసుకోవాలి, లేదు అంటే మనం ఈ సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయని చెప్పేటువంటి డౌట్తోని ఉండేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మొత్తానికి పబ్లిక్లోకి వెళ్ళిపోయాయి.
హ్మ్.
సో జగన్ రెడ్డి ఆ విషయంలో సక్సెస్ అయిపోయాడు అయ్యాడు కాబట్టి మేము పబ్లిక్గా సో మే మేము ఆయనే ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఒక కోరిక మాలో ఉంది.
సక్సెస్ అయ్యారంటారు. హ్మ్. హ్మ్. అభివృద్ధి ఎలా జరిగింది అనుకుంటున్నారు ఈ Jagan గారి హయాంలో?
అయితే అంటే మనం ప్రభుత్వాలు పోల్చుకోకూడదు, కానీ గతించిపోయినటువంటి ప్రభుత్వాలు ఇప్పటి ప్రభుత్వాలు ఏదైతే వాళ్ళు మేనిఫెస్టో చేశారో హండ్రెడ్ పర్సెంట్ అనేటువంటిది సక్సెస్ చేశారనేటువంటిది మా ఉద్దేశం.
హ్మ్. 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 హ్మ్.
అది రైతు అంటే నేను ఒక రైతును, నాకు గంట కొట్టినట్టు ప్రతి సంవత్సరం ఇటు సెంట్రల్ గవర్నమెంట్ నుండి తర్వాత స్టేట్ గవర్నమెంట్ నుండి రైతు భరోసా అనేటువంటిది నాకు పడుతున్నది.
హ్మ్. ఓకే అండి. హ్మ్. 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 హ్మ్.
నేను దాన్ని ఆలోచిస్తాను.
యెస్.
అంటే అదే క్రమంలో పంట నష్టం కానీ మిగతాది కానీ నేను చూస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే రైతు భరోసా కార్యక్రమంలో ఉన్నాను కాబట్టి నాకు అది అవుతుంది.
హ్మ్. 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 ఓకే.
అది అంటే ఇప్పుడు ఈ సంక్షేమ కార్యక్రమాల్లో టోటల్గా చూసుకున్నట్లయితే సో ఇందులో జగన్మోహన్ రెడ్డి విన్ అయ్యాడు.
హ్మ్. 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 ఓకే.
అతను ఏం చెప్తుండంటే మీకు సంక్షేమ కార్యక్రమాలు మీ గుమ్మముకు మీకు అందే అనుకుంటే నాకు ఓటేయండి, లేదు అనుకుంటే వదిలేయండి అని చెప్పేసి ఒక ధైర్యం కలిగినటువంటి నాయకుడు ఇప్పటి వరకు నాకు నా వయసు రీత్యా కనిపించలేదనేది నా అభిప్రాయం నా అభిప్రాయం అది.
హ్మ్. అవును. హ్మ్. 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 కనిపించలేదని అనుకుంటారు. ఓకే అండి. ఓకే.
Thank you.
Anakapalle ఎలా ఉండబోతుంది? anakapalle ఏ జెండా గట్టిగా ఉండబోతుంది?
anakapalle లో హండ్రెడ్ పర్సెంట్ Ysrcp అనేటువంటిది జెండా ఎగరవేస్తుంది, Ysrcp వస్తుంది.
ఎగిరి హ్మ్. హ్మ్.
సో మొత్తం స్టేట్ వైడ్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా గెలుస్తారు.
హ్మ్. ఖచ్చితంగా.
Chandrababu అయితే బాగుంది సార్.
Chandrababu ఎందుకండి?
చంద్ర మా మాకు కాపోలు మటుకేమో బాగా చూపించారు మటుకు మటుకేమో.
ఎందుకు? హ్మ్.
నేను Jagan పట్టించుకోలేదండి, పక్కా పట్టించుకోలేదండి.
ఏ Jagan గారు పట్టించుకోవట్లేదా? హ్మ్. హ్మ్.
అది వాస్తవంగానే
ఏ విషయంలో పట్టించుకోవట్లేదు అనుకుంటున్నారు?
ఏ విషయంలో పట్టించుకోలేదండి, ఏ విషయంలో కూడా పట్టించుకోలేదు.
హ్మ్. ఈ సంక్షేమ పథకాలు అందరికీ అన్నీ అదే కులం చూడకుండా మతం చూ
ఎందుకండి ఎందుకు పనికి వచ్చిందండి? మామూలుగా ఇంటింటికి మటుగా డబ్బులు ఇస్తాను చేస్తాను మాడే మాట తప్ప కానీ డబ్బులు తీసి మంచి మీద అట్ట ఇప్పుడు మంచి మంచి మీద ఏడు లక్షల చిల్లర ఉందట అప్పు, ఏడు కోట్ల చిల్లర ఉందట.
హ్మ్. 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 హ్మ్.
దేనికోసం అండి? దేనికోసం అప్పు చేశాడు?
హ్మ్. జనానికి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదా మరి.
ఏడుస్తారండి మనమేది కదా, మనమేదే కదా,
ఆ! మన మీదే అప్పు తెచ్చి ఇచ్చేస్తున్నారంటారా?
అంతే మరి మనమేద్దే.
హ్మ్. హ్మ్.
Jagan పరిపాలన బాగోలేదండి, బాగోలేదు.
బాలేదు. ఈసారి ఆహ్, మళ్ళీ Chandrababu రావాలనుకుంటున్నారా?
Chandrababu కంపల్సరీ వచ్చేస్తాడండి, పక్క వస్తా Chandrababu మటుకేమో.
హ్మ్. ఓకే.
నాకు తొంభై తొమ్మిది సీట్లు వచ్చేస్తే ఎనభై ఎనిమిది సీట్లు వచ్చేస్తాను కానీ నూట డెబ్బై వస్తుందని చెప్ప కానీ ఒక సీటు కూడా రాదండి వాళ్ళు మటుకు.
నూట డెబ్బై ఐదు అండి. ఆ! ఆ! హ్మ్. ఏంటండి ఎవరు?
అతను అన్ని పథకాలు పెడుతున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఉండాలనేసి మా కోరిక.
Jagan గారేమో. ఆ! ఎందుకండి?
అతను అనేక పథకాలు ప్రతి ఓడుకు పేదోళ్ళకంతా సహాయం చేస్తున్నాడు చేస్తున్నాడు కాబట్టి అది మా కోరిక.
అతనే జ ఓకే.
అంతేగాని వేరే ఇంకా ఇప్పుడు దాకా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఎవడు కూడా ఎవరు ఈ రోజుల్లో ఇంత పథకాలు పెట్టలేదండి.
ఆ! హ్మ్.
ఈ రోజు మాత్రం జగన్మోహన్ రెడ్డి సూపర్ అండి, సూపరే సూపర్.
ఆయన చేసే పనులు మంచివి కాబట్టి.
హ్మ్.
ఆయన రాజకీయం బాగుండేది, ఇప్పుడు బాగోలేదు అంతకంటే.
ఇప్పుడు బాలేదనుకుంటున్నారా?
ఆ!
బాలేదనుకుంటున్నారా ఇప్పుడు?
అస్సల.
హ్మ్. ఏ విషయంలో నచ్చలేదు?
ఆయన మంచి ఆయన ఇప్పుడు చేసే పనిలోని ఏది కూడా నచ్చలేదు.
ఆగండి. హ్మ్.
అన్నీ చేస్తున్నాడు కానీ అన్నీ ఇబ్బందులే.
హ్మ్.
ఎవరికి కస్టమర్లకి ఇది కస్టమర్ రైతులకి ఇబ్బందిగా ఉంది.
హ్మ్.
ఇక్కడ వ్యాపారస్తులకి ఇబ్బందిగా ఉంది.
హ్మ్.
ప్రతి దానికి ఇబ్బందిగా ఉంది.
హ్మ్.
హ్మ్. అదంతా ఆయన ప్రభుత్వం అసల
Chandrababu వస్తారనుకుంటున్నారా ఈసారి?
ఆ! కంపల్సరీ వస్తారు.
anakapalle లో ఈ ఆహ్, Janasena Tdp కలయిక ఎలా ఉండబోతుంది?
Tdp బాగుందంటున్నారు.
Tdp బాగుందండి.
హ్మ్.
హ్మ్.
Tdp కన్ఫర్మ్.
కన్ఫర్మ్ అంటారా?
హ్మ్.
ఎవరు Tdp?
టీడీ పీలా గోవింద్ గారు కన్ఫర్మ్ అంటున్నారు.
పీలా పీలే గోవింద్ గారా? హ్మ్.
ఇంకా డిసైడ్ అవ్వలేదు. పీలా గోవింద్ ఉన్నారు. ఆయన పేరు ఇంకో ఆయన ఇద్దరిలో డిసైడ్ అవుతుంది మరి.
అదే ఎవరికిచ్చినా మీకు ఇంకా Tdp గ్యారంటీ అంటారు.
గ్యారంటీ.
ఎందుకంటే సంక్షేమ పథకాలు బాగున్నాయి. డైరెక్ట్గా పథకాలు డైరెక్ట్ జేబులోకి వస్తున్నాయి.
హ్మ్.
డైరెక్ట్గా సీఎం టు కస్టమర్ అయిపోతుంది కదా, ఇంకా అదే బాగుంటుంది.
హ్మ్. బావుందనుకుంటున్నారు. మరి ఇప్పుడు Chandrababu, Pawan kalyan కలిసారు. వాళ్ళ హవా ఏమన్ ఆ!
ఏ కలిసినా Chandrababu ప్రభుత్వం చూసాం కదండి. Jagan గారు వచ్చిన తర్వాత కొంచెం మెరుగనిపిస్తుంది. పథకాలు వస్తున్నాయి కదా, అది ఏదైతే అన్నారో అది కంపల్సరీ వస్తున్నాయి కదా కస్టమర్కి, అది బాగుంది అనిపిస్తుంది.
జ ఆ! హ్మ్. హ్మ్. Janasena, Pawan kalyan ఎందుకండి?
Pawan kalyan అంతా తన ధర్మంగా ఏదన్నా ముక్సూటిగా మాట్లాడతాడు. అందువల్ల చెడ్డ అయిపోతాను కానీ తప్పించి మిగతాదంతా బాగానే ఉంది.
హ్మ్.
ఆయన అంతా ఆయన ఒకటి, Chandrababu నాయుడు ఒకటి, రెండు ఒకటి బాగానే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మిగతాదంతా వేరే వేరేగా ఉంది. కానీ Chandrababu నాయుడు వైఎస్ఆర్ ఇది మనకి Janasena పర్లేదు,
హ్మ్. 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 ఈసారి ఇక్కడ anakapalle Tdp Janasena గెలుస్తుందంటారా?
Janasena పక్క గెలుస్తుంది పక్కా పక్కాగానే.
హ్మ్. anakapalle మరి Ysrcp మరి అమర్నాథ్ గారు.
చెప్పలేమన్నా అంతే, దాని దీన్ని బట్టి అందరూ మంచిదే, అందరూ పర్వాలేదు.
<laughs> ఆ! ఆ!
కాకపోతే ఏంటంటే ఒకరి అభిప్రాయం ఒకరిదే అంతే.
ఆ! మీకు మీకైతే Tdp Janasena రావాలనుకుంటున్నారు.
అలా అనుకో.
హ్మ్.
Chandrababu అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
Chandrababu గారు ఎందుకు బాబాయ్?
ఎందుకంటే పేదవాడికి అవకాశం ఉన్న పార్టీ అది.
హ్మ్.
పేదవాడు అంటే రేట్లకి వాటికి అందుబాటులో ఉంటాయండి అది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు లేదంటారా? ఇప్పుడు Jagan గారి ప్రభుత్వంలో?
ఇప్పుడు ఏ రేట్ అంటే డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు, పెరిగే రేట్లకి అంతు లేదు.
హ్మ్. డెవలప్‌మెంట్ లేదంటారు. హ్మ్. హ్మ్. రేట్లు ఎక్కువ పెరుగుతున్నాయా?
రే రేట్లు ఎక్కువ ఉన్నాయి సార్,
హ్మ్.
రేట్లు ఎక్కువ ఉన్నాయి.
మళ్ళీ Chandrababu వస్తే బావుంటదనుకుంటున్నారు.
బాగుంటుంది అనుకుంటున్నాను.
ఈసారి anakapalle లో ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఉందనుకుంటున్నారు?
Tdp వస్తుంది అనుకుంటున్నాను.
Tdp వస్తదనుకుంటున్నారు.
అవునండి.
హ్మ్. ఎవరు ముఖ్యమంత్రి అయితే బావుంటదనుకుంటున్నారు రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్‌కి?
Tdp Tdp రావాలి ఈసారి,
Tdp Chandrababu గారు.
Chandrababu గారు.
ఎందుకు బాబాయ్?
ఎందుకంటే కొద్ది రేట్లన్నీ బాగుంటాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ వచ్చి అన్ని కరెంట్ బిల్లు అయితే ఆల్మోస్ట్ అన్ని బాగా పెరిగిపోయాయి రేట్లన్నీ.
హ్మ్.
అంటే అలాగని ఆయన వచ్చి తగ్గిపోద్దని కాదు, కొంతైనా కొంత బాగుంటుంది.
హ్మ్.
అది
ఈయన ఉండగా అయితే రేట్లన్నీ పెరుగుతున్నాయంటారా?
రేట్లన్నీ పెరిగిపోయాయి. నెక్స్ట్ మన ఇల్లు కూడా అమ్మేసుకోవాలి గ్యారంటీగా.
ఎందుకండి అంతలా?
ఆయన వేసే ట్యాక్సుల కోసం మన ఇల్లు అమ్మేసుకొని మన ఆస్తులు అమ్మేసుకొని చేయాలి.
ఆ!
జనాలు డబ్బులు ఇస్తున్నారు, ఇన్ని గవర్నమెంట్ కూడా ఎప్పుడు అంత డబ్బు ఇవ్వలేదు, ఇవ్వాల్సిన పని కూడా లేదు.
హ్మ్.
జనాలు సోమరిపోతులు చేస్తున్నారు.
సోమరిపోతులు అంటున్నారు. హ్మ్. అభివృద్ధి కూడా ఏం లేదంటారా?
ఏం లేదు.
హ్మ్.
ఏది ఇప్పుడు ఈ ఆరు నెలలు మూడు నెలలకి ఇప్పుడు చేస్తున్నారు తప్ప ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు చేస్తే నగర అభివృద్ధి చాలా బాగుంది.
హ్మ్.
అలాగేం చేయలేదు.
హ్మ్.
ఇప్పుడు ఏ ఎలక్షన్ వస్తుందని హడావిడిగా ఏదో చేస్తున్నారు అంతే.
హ్మ్. Tdp Janasena కలవడం పట్ల ఏమంటారు మీరు?
అది అంత కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదంటారా? హ్మ్.
ఎందుకంటే మళ్ళీ అది పొత్తు ప్రభుత్వం ఎప్పటికైనా సరే ఎఫెక్టే.
హ్మ్.
ఏ తొంభై సీట్లు వచ్చినా ఎనభై వచ్చినా ఏదో ఒకసారి గవర్నమెంట్ ఫామ్ చేస్తే మంచిది, కానీ బాగుంటుంది.
ఇండివిడ్యువల్‌గా ఉంటేనే బావుంటదంటారు. హ్మ్.
పొత్తు చాలా దిక్కులు చూస్తున్నాం కదా,
ఈ ఈసారి anakapalle లో ఏ ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఎక్కువ కనపడుతుంది?
అది ఇంకా ప్రస్తుతానికి క్యాండిడేట్ని పెట్టి వస్తుంది వస్తుంది.
క్యాండిడేట్లు పెట్టిన కానీ గాలి ఏ ఏ పార్టీ ఊపని?
ప్రస్తుతానికైతే Tdp కి బాగానే ఉంటుంది, సైడ్ బాగానే ఉంది.
Tdp బాగానే ఉందంటారు.
మా పాత నాయకుడే కానీ వస్తే మాత్రం Tdp బాగానే ఉంటుంది.
పీలే గోవింద్ర.
పేలా పేలా గోవింద సత్యనారాయణ గారు.
హ్మ్.
వైసీపీ వస్తే బాగుంటుంది.
Jagan గారు మళ్ళీ రావాలనుకుంటున్నారు. హ్మ్.
Jagan గారు వస్తే బాగుంటుంది. అంటే సగం సగం ఆగిపోతాయి కదా మళ్ళీని.
ఆ! అంటే ఇప్పుడు చే ఈ నాలుగు ఈ నా ఈ ఐదేళ్ళు చేసినయి హ్మ్.
ఇప్పుడు ఇచ్చినవి నాలుగేళ్ళలో కొద్దిగా చేస్తున్నారు కదా, నెక్స్ట్ వస్తే రెండు సార్లు వస్తే కొద్దిగా బాగుంటుంది అనేసి నా అభిప్రాయం.
మీ అభిప్రాయం. హ్మ్.
అంటే మళ్ళీ వచ్చిన వాళ్ళు మళ్ళీ మొదటి నుంచి వస్తారు.
హ్మ్.
రెండు సార్లు వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా ఆ మోసట అందరికీ వస్తుంది.
హ్మ్.
మూడోసారి రెండోసారి అతనికే ఇద్దామని అవకాశం నా అవకాశం.
ఎలా ఉందనుకుంటున్నారు? ప్రస్తుతం డెవలప్‌మెంట్ అది గాని అదంతా ఎలా జరిగిందనుకుంటున్నారు?
పర్లేదు, అంత తీసేయవలసిన అవసరమే లేదు, బాగానే.
హ్మ్. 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 ఈసారి anakapalle లో ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఎక్కువ కనపడుతుందండి?
anakapalle అయితే సిక్స్టీ ఫార్టీ ఉంది, Tdp ఎక్కువ ఉంటుంది.
సిక్స్టీ సిక్స్టీకి Tdp కి అండి.
ఉత్తరా Tdp కి ఉంది, పార్టీ దీనికి ఉంటుంది. ఏమైనా మారితే మారచ్చు.
అంటే ఎందుకు Janasena సపోర్ట్ చేయడం వల్ల అంటారా, ఇండివిజువల్గానే ఉందండి?
ఇండివిజువల్టీగా Janasena సపోర్టింగ్ ఏం కాదు, ఇండివిజువల్టీగా.
Janasena కలవడం వల్ల ఏమైనా కొంచెం ప్లస్ అవుతుందంటారా, లేదంటే
Janasena కి అంత ఇంకా మన సైడ్ ఇంకా రాలేదు కదా.
ఎక్కడ అంత లేదంటారు ఇంకానే?
Janasena ఉన్నది, Janasena అయితే ఎక్కువ ఉంది. ఒకసారి పీఆర్పీ గెలిచింది కదా ఆంధ్రాలో, ఇక్కడ గెలిచింది కదా anakapalle ఉండొచ్చు.
అవును. ఆ సామాజిక వర్గం కూడా ఎక్కువ అనుకుంటాను anakapalle జిల్లాలో.
ఎక్కువ ఎక్కువ మరి ఎక్కువ మరి అమర్నాథ్ కూడా అదే కదా, అదే సామాజిక వర్గం కదా. ఇప్పుడు Tdp గెలడానికి కారణం ఏంటంటే మళ్ళీ గవరాస్ కూడా ఎక్కువ ఉన్నారు కదా ఇటు సైడ్.
గౌరాస్.
మరి ఒకసారి దానికి ఒకసారి దీనికి వస్తుందండి.
ఎప్పుడు అంతేనంటారా?
anakapalle ఎప్పుడు కూడా ఏంటంటే ఒకరికి ఇచ్చారు, తర్వాత ఏంటంటే స్థానికుడు వాళ్ళిద్దరూ సైడ్ అయిపోయిన తర్వాత ఎవరో ఒకరు వస్తుంటారు.
<chuckles> ఒక్కరికి ఇచ్చారనమాట. <chuckles> ఓకే.
ఇప్పుడు వరకు నాకు తెలిసిన మటుకైతే టూ టైమ్స్ గెలిచిందే ఎవరో కనపడలేదు వీరభద్ర తర్వాత.
దాడి వీరభద్రరావు గారు ఒకలే నాలుగు సార్లు గెలిచారు.
నాలుగు సార్లు గెలిచారు. ఆయన తర్వాత వన్స్ ఒక్కొక్కరు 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 వాళ్ళు వస్తే వీళ్ళు, వీళ్ళు వస్తే వాళ్ళు, ఇంకా అంతకు మించి ఏం లేదు.
ఈ ఈ ప్రభుత్వంలో చాలా ఇబ్బంది పడ్డాం నాన్న. పేద సాదా పెద్దవాళ్ళు చాలామంది ఇబ్బందులు పడ్డారు. మరి రోజు కూలి పని చేసుకున్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు పడుతున్నారు కూడా ఇప్పటికే. మరి ఈ ప్రభుత్వం ఏదో బాగు బాగు చేస్తుందని చెప్పేసి ఆయన మాకు ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. కానీ ఆయన ఏదో ఇదే కుక్కకి ఇది మొక్క పడేసి చేసినట్టు చేస్తున్నాడు కాబట్టి ప్రభుత్వం మాకు నచ్చలేదు బాబాయ్. మహానుభావుడు Chandrababu నాయుడు గారు వస్తే మాత్రం ఆ ఏడుకొండల వాడికి వెళ్ళి కొండ కొట్టించుకు గుండు కొట్టించుకుంటాను.
గుండు కొట్టించుకుంటారు, మొక్కుకున్నారు.
మొక్కు వెళ్తాను వెళ్తాను నేను తిరుపతిలో ఎక్కువ పాడుతుంటాను, గుండు కొట్టు కొట్టించుకుంటాను. ఆయన వస్తే, Chandrababu గారు వస్తే బాగుంటుంది అది.
Chandrababu గారు వస్తే బాగుంటుంది అంటారా బాబాయ్?
ఎందుకంటే ఆయన చేసిన పరిపాలనలోనే తర్వాత ఈ ఆల్కహాల్ మీద ఎంతమంది చచ్చిపోతున్నారో తెలుసండి. ఈ మందు తాగి సాయంత్రం కూలి పని వాడు లేకపోతే జరగదు. ఆడికి వచ్చేది ఎనిమిది వందలు లేదు ఏడు వందలు ఆరు వందలు, దాంట్లోనే కోటర్ అంతా తాగితే ఇంకా ఆడి జీవితం ఎందుకు? అది తాగితే ఊరుకుంటాడా? మళ్ళీ ఇంకో కోటర్ తాగాలనిపిస్తుంది. ఎందుకంటే దానికి అలవాటు పడ్డా. అప్పుడు ఆయన టైంలో ఉన్నటువంటి సరుకు ఆకలేసేది. ఈ సరుకు ఆకలి లేదు కదా, కడుపు మంట వచ్చేస్తుంది. అది మంచిది కాదు మందు.
మంచిది కాదంటారా అప్పుడు?
నూటికి నూరు శాతం కూడా నాకు అనుభవం ఉంది, ముప్పై ఐదు నలభై సంవత్సరాల అనుభవం ఉంది. ఈ మందు మాత్రం మంచిది కాదు, ఆకలి పుట్టదు. తర్వాత ఏంటి మనిషి లాగేస్తాడు. తర్వాత చాలామంది చనిపోవడం కూడా జరిగింది ఈ కా ఈ ఆల్కహాల్ తాగి. అది నా అభిప్రాయం. అది
Tdp వస్తే అన్ని కష్టాలన్నీ తీరుతాయి అనుకుంటారా?
Tdp వస్తే కష్టాలు ఉండవు సార్. మళ్ళీ పాత బ్రాండ్ దిగుతుంది, అరవై రూపాయలే.
ఆడు నూట ఇరవై రూపాయలు ఆడు తాగేసినా ఇంటికి హ్యాపీగా భార్య బిడ్డలతో హ్యాపీగా బతుకుతాడు. కానీ ఈ ఆల్కహాల్ తాగితే మాత్రం మనిషి ఎందుకు కూడా నిలబడ్డా, నేను కూడా అంతే. అది మహానుభావుడు తిరుపతి మరి ఆ వెంకటేశ్వర దయవల్ల నాయుడు గారు కానీ వస్తే మాత్రం అద్దరిపోద్ది మళ్ళీ బ్రహ్మాండంగా.
అదిరిపోద్ది అంటారు. Chandrababu Pawan kalyan గారు కలవడం పట్ల మీ అభిప్రాయం ఏంటండి?
Chandrababu నాయుడు Pawan kalyan ఒక ఆర్టిస్ట్గా ఆయన సపోర్టింగ్ చేస్తున్నాడు ఆయన Pawan kalyan గారు. కానీ మహానుభావుడు మరి కలిసి కానీ వస్తే మాత్రం మీ యువతలందరూ కూడా Pawan kalyan మనుషులే కాబట్టి మేము Tdp ఫస్ట్ నుంచి Tdp ఎనభై నాలుగు నుంచి నేను ఎనభై నాలుగు నుంచి నాకు ఇప్పుడు అరవై ఒక్క సంవత్సరం.
ఎన్టీ రామారావు గారి టైం నుంచి.
అప్పుడు ఆయన వెనకాల తిరిగాను నేను, ఎన్టీ రామారావుతో తిరిగాను, ఎన్టీ రామారావు హరికృష్ణతో కూడా నేను తిరిగాను. anakapalle వచ్చినప్పటి నుంచి కూడా నెల్లూరు వరకు కూడా వెళ్ళిపోయాను. గుంటను అప్పటికి నేను ఇరవై సంవత్సరాలు కుర్రాడిని. కనుక ఏంటంటే Pawan kalyan గారు కలిస్తే మాత్రం మరి ఒక లెక్కలో ఉంటుంది. ఎందుకంటే Pawan kalyan అయితే ముక్కు ముఖం మీద గుద్దు మాట్లాడే రకం, ఎవరికి భయపడ్డు. తర్వాత ఆయన ఏంటంటే ఇండస్ట్రీలో కూడా అందరికి కూడా మంచి చెప్తాడు. ఆ ఫ్యామిలీలో చిరంజీవి ఫ్యామిలీలో మంచివాడు ఎవరంటే Pawan kalyan అంటాను. ఇది మాత్రం వాస్తవం, ఇది నా అభిప్రాయం.
ఈసారి anakapalle ఎలా ఉండబోతుందండి? పేల పీలే గోవింద్ గారు.
గోవింద్ గారి సమస్య లేదు, పేలా గోవింద పేలా జై జై పేలా జై జై, ఇది మాత్రం గ్యారంటీ, సమస్య లేదు.
అవునా? ఓకే. ఇది anakapalle నియోజకవర్గంలో జనం మాట. మిగిలిన నియోజకవర్గాల్లోనూ ప్రజాభిప్రాయం తెలుసుకోవాలనుకుంటే స్టేట్ యూన్ టు ఆదాన్.